హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవగా కేజీ వెండి ధర ఒక లక్ష లక్ష వెయ్యి రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధరలైతే స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయండి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి నూట యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు గాను నూట డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. అలాగే ఈరోజు వెండి ధర స్థిరంగా ఉంది, ఎటువంటి మార్పు లేదు. ప్రజెంట్ బంగారు వెండి ధర తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.